ప్రైస్ ద లార్డ్ కీర్తనల గ్రంథము అధ్యాయం మొత్తం మనం చదువుకుందాం యహోవా నా దేవా నేను నీ ఉన్నాను నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము నన్ను తప్పించు వాడెవడునూ లేకపోగా వారు సింహము వల్లే ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము యేహోవా నా దేవా నేను ఈ కార్యము చేసిన ఎడల నా చేత పాపము జరిగిన యెడల నాతో సమాధానముగా వానికి నేను కీడు చేసిన ఎడల శత్రువు నన్ను తరిమి పట్టుకొన నిమ్ము నా ప్రాణమును నేలకు నిమ్ము నా అతిశయాస్పాదమును మంటిపాలు చేయనిమ్ము నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించితిని కదా యహోవా కోపము తెచ్చుకొని లెమ్ము నా విరోధుల ఆగ్రహము ననచుటకై లెమ్ము నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము న్యాయవిధిని నీవు నియమించియున్నావు గదా జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకొనున్నప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడవు కమ్ము ఎహోవా జనములకు తీర్పు తీర్చువాడు ఎహోవా నా నీతిని బట్టియు నా యథార్థతను బట్టియు నా విషయములో నాకు న్యాయము తీర్చుము హృదయములను అంతరింద్రియములను పరిశీలించు దేవా దుష్టుల చెడుతనము మాన్పుము నీతిగల వారిని స్థిరపరచుము యథార్థ హృదయులను రక్షించు దేవుడే నా కేడెమును ఉన్నాడు న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు ఒకడును మల్ మల్లని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును తన విల్లు ఎక్కు పెట్టి దానిని సిద్ధపరిచియున్నాడు వాని కొరకు మరణ సాధనములను సిద్ధపరిచియున్నాడు తన అంబులను అగ్ని బాణములుగా చేసియున్నాడు పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు చేటును గర్భమున ధరించిన వాడై అబద్ధమును కనియున్నాడు వాడు గుంట త్రవ్వి దానిలో దానిని లోతు చేసియున్నాడు తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయెను వాడు తలంచిన చేటు వాని నెత్తిమీదకే వచ్చును వాడు యోచించిన బలాత్కారము వాని నడినెత్తిమీదనే పడును ఎహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదను సర్వోన్నతుడైన యహోవా నామమును కీర్తించెదను ఆమెన్